పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ భూమి మీద ఎవరు జ్ఞానవంతుడు? ఎవరు జ్ఞానవంతుడు? జ్ఞానము కలిగిన వాడు ఎవరు అని మనం పరిశీలన చేస్తే, ఎవడైతే తనకు జరగబో దాన్ని గ్రహించగలడో, భవిష్యత్తుని అంచనా వేయగలడో, భవిష్యత్తులో జరగబో తన స్థితిని గుర్తించగలడో వాడు మహాజ్ఞాని అని తెలుస్తుంది. ఖచ్చితంగా ప్రభువైన క్రీస్తులో ఆయనను విశ్వసించిన ప్రతివానికి కూడా తన భవిష్యత్తు తెలుసు, తనకు సంభవించబోతున్న స్థితి తెలుసు. ఈ భూమి మీద అత్యంత జ్ఞాన సంపన్నుడు ఎవరు అంటే క్రీస్తుని ఎరిగినవాడు, క్రైస్తవుడు అనుటలో ఏమాత్రము కూడా సందేహం లేదు. ఎందుకు అంటే ఈ భూమి మీద మన యొక్క జీవన క్రమము ముగిసిన తర్వాత ఒక మహోన్నతమైనటువంటి స్థితిలోనికి క్రైస్తవుడు వెళ్ళబోతూ ఉన్నాడు. ఒక ఉన్నతమైనటువంటి సింహాసనముల మీద ఆసీనుడు కాబోతూ ఉన్నాడు. ప్రపంచములకు తీర్పు తీర్చబోతూ ఉన్నాడు. ప్రధానులకును అధికారులకు కూడా తీర్పు తీర్చబోతూ ఉన్నాడు. అంటే ఒక మహోన్నతమైనటువంటి ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళబోతూ ఉన్నాడు క్రైస్తవుడు. భూమి మీద జీవించిన జీవితకాలము శాశ్వతము కాదు. ఈ కాలము ముగిసిన తర్వాత, భూమి మీద మరణించిన తర్వాత ఒక మహోన్నతమైనటువంటి మరణము లేని మహోన్నతమైన జీవితం ఉన్నది అని గుర్తించిన వాడు క్రైస్తవుడు. అతనికి మించిన జ్ఞానవంతుడు భూమి మీద మరొకరు లేరు అనటంలో ఏ మాత్రము కూడా సందేహము లేదు అని మీకు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు మీ అందరికీ తోడై.